హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. 9 రోజుల పాటు జరిగే బతుకమ్మ పండుగలలో మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పువ్వు బతుకమ్మ అని, చివరి రోజు బతుకమ్మను సద్దులు బతుకమ్మని అంటారు. ఈ పండగ రోజులలో ఆడపడుచులు అందరూ అత్తవారింటి నుంచి కన్నవారింటికి చేరుకుని ఈ పూల పండగ జరుపుకోవడానికి తయారవుతారు. ఈ 9 రోజులు బతుకమ్మలను తయారు చేసి ప్రతి సాయంత్రం వాటి చుట్టూ ఆడపడుచులు అందరూ తిరుగుతూ ఆడుతారు. ఆ తరువాత దగ్గరలో గల చెరువులో నిమజ్జనం చేస్తారు. అయితే ఈ 9 రోజుల పాటు జరిపే పండగలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం సమర్పిస్తారు. ఏ ఏ రోజు ఏ ఏ నైవేద్యాలు సమర్పిస్తారో తెలుసుకుందాం. బతుకమ్మ పండుగలలో మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ. మహా అమావాస్య రోజు బతుకమ్మ మొదటి రోజు వేడుక మొదలవుతుంది. ఎంగిలిపూల బతుకమ్మకు నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నాడు చేస్తారు. సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ ఆశ్వయుజ మాస శుద్ధ విదియ నాడు చేస్తారు. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పిస్తారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ. ఈ వేడుకను ఆశ్వయుజ మాస శుద్ధ తదియ నాడు చేస్తారు. నానేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ ఆశ్వయుజ మాస శుద్ధ చవితి నాడు చేస్తారు. అట్లు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ ఆశ్వయుజ మాస శుద్ధ పంచమి నాడు చేస్తారు. ఈరోజు నైవేద్యం సమర్పించరు. ఏడో రోజు వేపకాయల బతుకమ్మ ఆశ్వయుజ మాస శుద్ధ షష్ఠి నాడు చేస్తారు. బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజు ఈ పండుగ చేస్తారు. నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పిస్తారు.
ఇక చివర 9వ రోజు సద్దుల బతుకమ్మ ఆశ్వయుజ మాస శుద్ధ అష్టమి రోజు జరుపుతారు. అదే రోజు దుర్గాష్టమిని కూడా జరుపుకుంటారు. ఈరోజు 5 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. పెరుగన్నం, చింతపండుతో తయారు చేసిన పులిహోర, నిమ్మకాయతో తయారు చేసిన పులిహోర, కొబ్బరి అన్నం, నువ్వుల అన్నం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజుతో బతుకమ్మ సంబరాలు ముగుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.